Welcome to tarot divine messages. Dear viewers, మీరు ప్రస్తుతం అనుభవిస్తున్న కర్మ అది మీకు శిక్షణ లేదా బహుమానమా అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు ప్రస్తుతం ఏ కర్మను అనుభవిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు ప్రస్తుతం అనుభవిస్తుంది కర్మన, వారు ప్రస్తుతం అనుభవిస్తున్న కర్మ ఏదైతే ఉందో అది వారికి శిక్ష అంటే బ్యాడ్ కర్మనా లేదా బహుమానమా, గుడ్ కర్మనా? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. మన కలెక్టివ్ ప్రస్తుతం అనుభవిస్తుంది. ఎస్, ఇంట్లో ఒకరి విషయంలో, ఇంట్లో ఒకరండి, ఒకరి విషయంలో ఒకరు ఏమనుకుంటున్నారు అంటే వెడ్డింగ్ హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు అనుకుంటున్నారు. ఇంకొకరు ఏమనుకుంటున్నారు అంటే ఒకరే ఉండాలి అనుకుంటున్నారు, వారు ఒకరే ఉండాలి అనుకుంటున్నారు, ఇంకెవరు ఉండకూడదు అనుకుంటున్నారు. ఓకేనండి, ప్రస్తుతం ఇంట్లో ఉన్న ఎనర్జీ. అండ్ మీ విషయంలో ఆఫర్స్ ఇస్తున్నారంట. మీ ఇంటిని, మీ ఇంటి లైఫ్ని, మీ పర్సనల్ లైఫ్ని, ఓకేనండి, ఎవరైతే ఆఫర్ ఇస్తున్నారో వారు వారి జీవితాన్ని మొత్తాన్ని తలకిందులు చేసేసుకుంటారు. ఒక ఫెమినైన్ ఎనర్జీ అండ్ ఇద్దరు మేల్ పర్సన్స్కి ఐడియాస్ ఇస్తున్నారు. ఆ ఇద్దరు మేల్ పర్సన్స్ ఇంట్లో వాళ్ళే. అండ్ ఈ ఫెమినైన్ ఎవరైతే ఉన్నారో అంటే స్త్రీ, తను కూడా రిలేటివేనండి. ఓకేనా? బట్ మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు. వీరి ప్రయత్నాలు, వీరి యొక్క ఆలోచన ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా నిజం ఏంటి అంటే మీకు హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి, మీకు స్థిరత్వం లేకుండా చేయాలి అని చెప్పి వారి జీవితాన్ని తలకిందులు చేసుకున్నారు. కానీ మీరు మాత్రం ఒక వెలుగు వెలుగుతున్నారండి. మీ ఇంట్లో నలుగురు విషయంలో పరువు తీయాలి అని ప్రయత్నించిన ఇద్దరు మేల్ పర్సన్స్ మాస్కులిన్ ఎనర్జీస్ అండి. అండ్ మీకు రెండింతలు ఉంటుంది వారి వయసు, ఓకేనా? అండ్ వాళ్ళు అలాగే ఒక స్త్రీ, వారితో వారితో పాటు వారే దారి చూస్తున్నారంట క్రియేట్ చేయడానికి, ఇంకా ఏదైనా చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారంట దారి. బట్ ఏంటి అంటే ఇక్కడ ఒక ఈ ఇద్దరిలో ఒక పర్సన్ అండి, ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. నిజానికి ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో వేగంగా అంటే వేగంగా క్రియేట్ చేయలేరండి, ఓకేనా? నిజాలు తెలియకూడదు అని అనుకుంటున్నారంట.
ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రస్తుతం కర్మ అనేది బహుమానమే. ఓకేనండి, అది శిక్ష కాదు. ప్రస్తుతం మీరున్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో, మీ చుట్టూ ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో అది మీకు కర్మ కాదు, మీకు ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్. మీరు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉంటే మీరు ఎదుగుతారో, ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీరు మిమ్మల్ని గుర్తించి మీరు జీవితంలో ముందుకు వెళ్ళి జీవిత పాఠాలను నేర్చుకుని మీరు స్వయంగా మీ కాళ్ళ మీద నిలబడతారో అలాంటి ఒక సిచ్యువేషన్స్ని మీ యొక్క డివైన్ మీకు అనుకూలంగా మార్చారు. ఓకేనండి. ఇక్కడ మీ చుట్టూ కూడా కార్మిక్స్ అందరూ కూడా మిమ్మల్ని బందీ చేసేయాలి, మీరు ముందుకెళ్లకుండా చేసేయాలి, మీకు సమాజంలో గౌరవం లేకుండా మర్యాద లేకుండా చేయాలి, ఎలాగైనా సరే అందరూ అందరి దగ్గర మీరు ఏడుస్తూ బాధపడుతూ అన్నిటికి అడుగుతూ ఉండేలా చేయాలని ఎవరైతే ఎదురు చూసారో వారికి వారు చేస్తున్న ప్రయత్నం అనేది అది ఫలించకపోగా అది మీకు మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి, నిజాన్ని గ్రహించుకోవడానికి, లోకజ్ఞానాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడింది. మీ డివైన్ దాన్ని అలాగ వినియోగించారు. ఓకేనండి. ఇప్పుడు చుట్టూ మీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా మిమ్మల్ని మీరు ఇంకా స్పిరిట్గా తీసుకోవాలి, ఇంకా మోటివ్గా తీసుకోవాలి, ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు చేస్తున్న పనిని ఇంకా కాన్ఫిడెంట్గా, ఇంకా సిన్సియారిటీతో చేస్తే మీరు అనుకున్న దానికంటే ఇంకా ముందుగానే మీ యొక్క డ్రీమ్ ఏదైతే ఉందో అది అచీవ్ చేసేస్తారు అని ఏంజల్ చెప్తున్నారండి. అండ్ ఎనర్జీ కూడా అలాగే ఉంది. మీ మీ విషయంలో ఎవరైతే మిమ్మల్ని ఆపాలి అని ఎంత ఫాస్ట్గా ప్రయత్నం చేస్తారో మీరు అంత ఫాస్ట్గా ముందుకు వెళ్తారు. ఓకేనా? మిమ్మల్ని ఆపడానికి మాత్రం అసలు ఎవ్వరికీ పర్మిషన్ లేదండి. ఎదురు చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఎవరైతే క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారో స్ట్రాంగ్గా మీ ఇంట్లో వాళ్ళ విషయంలోనండి. ఓకేనా? ఇంట్లో వ్యక్తే పరువు తీయాలి అనుకుంటున్నారు, ముందు మీకంటూ ఎవరు సపోర్ట్ రాకూడదు, అలా రాకుండా ఉండాలంటే మిమ్మల్ని ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారంట ఇద్దరు విషయం ఇద్దరు విషయంలో. అండ్ ఇప్పుడు దాకా ఎదురు చూసారు, ఇప్పుడేమో ఇద్దరు విషయంలో అండ్ ఇంట్లో ఒకరి విషయంలో పెద్ద విషయంలో మర్యాద తీయాలి, పరువు తీయాలి, కుటుంబానికి విలువ లేకుండా చేయాలి. ఓకేనండి. సోలో లీడర్గా వెళ్తున్నారు, ఎలాగైనా సరే వీరికి ఇంకా అడ్డుపడాలి అని చెప్పి ఇంకెదురు చూడాల్సిన అవసరం లేదు. చాలా స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా దారి చూడండి అని చెప్పి ఇందాక ఒక స్త్రీ ఇద్దరికి చెప్పింది కదా మేల్ పర్సన్స్కి, ఆ మేల్ పర్సన్స్లో ఒక వ్యక్తి దారి చూపిస్తున్నారు, ఎలాగైనా వెలుగుతున్న ఈ స్టార్ని మీరు బందీ చేసేయాలి అని చెప్పి దారి చూపిస్తున్నారు, చెప్తున్నారు. ఓకేనండి. మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్, ఇద్దరి విషయంలో జస్టిస్ కన్ఫర్మ్, దాన్ని అయితే ఎవ్వరూ ఆపలేరండి. ఓకేనా? అండ్ ఎవరైతే ఆపాలి అనుకుంటారో నిజానికి వారికి అసలు అవకాశమే లేదు. ఓం లైఫ్ని బాధ పెట్టడానికి అసలు అవకాశమే లేదండి. అనుకుంది జరగదు, అస్సలు స్టక్ అయ్యేలా చేయలేరు. ఓకేనా? ఏంజల్ ఈ విషయంలో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? In twenty eight days, twenty seven twenty eight డేస్లో ఇంటికి సంబంధించి మీకు న్యూస్ తెలుస్తుంది, లేదా మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అలాంటి న్యూస్ మీకు తెలుస్తుందండి. అస్సలు మిస్ అవ్వకూడదు అనుకున్న వాళ్ళు ఎవరు ఏ అయితే పనులు ఉన్నాయో కార్మిక్స్ మీ విషయంలో అవి జరగవండి. ఓకేనా? మ్యూజిక్, సాంగ్, పార్టీ చూపిస్తుందండి. ఓకేనా? అండ్ అలాగే పాట పాడాలి, ఎవరైతే సింగర్స్ కావచ్చు, లేదంటే ఇంకొకరి విషయంలో డప్పేయాలి, ఇంకొకరు మీ గురించి తప్పుగా చెప్పాలి. ఓకేనా? ఈ విధంగా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ టైం అయిపోయిందండి. In twenty seven days twenty seven డేస్లో సియుపిఎస్ is significant అండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మీ విషయంలో ఏదైతే పనులు చేస్తున్నారో వాళ్ళు జైలుకి వెళ్తారు, లీగల్ మ్యాటర్స్లో ఇరుక్కుంటారు, లేదా కొత్త కేసులో ఇరుక్కుంటారు. ఓకేనండి. And twenty eighth day from today మీరు ఎప్పుడైతే చూస్తున్నారో, ఇది టైమ్లెస్ రీడింగ్ అండి అండ్ జెండర్లెస్ కూడా. ఓకేనా? మీరు ఎప్పుడైతే చూస్తున్నారో ఆ రోజు నుంచి ఇరవై ఎనిమిదో రోజు మీకు ఒక న్యూస్ తెలుస్తుంది. అది చాలా ఇయర్స్ నుంచి మీరు వెయిట్ చేస్తుంది. అదొక మీకు మీరు తెలుసుకోవాలి అనుకుంది, మీరు ప్రారంభించుకోవాలి అనుకుంది కూడా అయి ఉండొచ్చు. ఓకేనండి. అది విన్నాక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న టైం వచ్చింది అనిపిస్తుంది మీకు. ఓకేనా? అండ్ ఒక్కరోజు ముందు మీ కార్మిక్స్కి కర్మ అనుభవిస్తారండి. ఒకరోజు ముందు మీ విషయంలో ఏదో క్రియేట్ చేయాలి అని చెప్పి. అండ్ ఎవరు కూడా మీ పనిలో నిజానికి హ్యాపీ ఎండింగ్ లేకుండా లేదా ఇబ్బంది కలిగిస్తున్నాము అని ఎవరైతే అనుకుంటున్నారో అది నిజం కాదండి. ఓకేనా? ఖచ్చితంగా హోమ్ లైఫ్ మిస్ అవ్వదు, ఖచ్చితంగా అనుకుంది చేసి తీరుతారండి. ఓకేనా? ఇక్కడ ఎవరైతే the moon is a significant ఇద్దరి విషయంలో ఎవరైతే అనుకుంటున్నారో నిజంగా వారికి అసలు పర్మిషనే లేదండి. మీ విషయంలో ఆపడానికి అసలు హయ్యెస్ట్ గాడ్ పర్మిషన్ లేదు ముందు. ఓకేనా? సో మీకు సెలబ్రేషన్ లేకుండా చేయాలి అనుకున్న వాళ్ళు ఆ రోజు బాధపడతారు. మీరు ఏదైతే కోరుకున్నారో దానికి ఒక మంచి ధైర్యం, ఒక మంచి సాటిస్ఫాక్షన్ మీకు ఉంటుందండి ఆ రోజు. ఓకేనా? మీ విషయంలో ట్వంటీ సెవెంత్ డే చేసే నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయి. అండ్ వెన్నుపోటు అయితే ఖచ్చితంగా వేయలేరండి. వేగంగా హార్ట్ బ్రేక్ చేయాలని ట్రై చేస్తారంట. బట్ ఏంటి అంటే నైబర్ హౌస్కి సంబంధించిన వ్యక్తి బ్లేమ్ చేయాలని చూస్తారంట. ఫెమినిన్ ఎనర్జీ అండి. In one month on any Wednesday. ఓకేనా? మీ విషయంలో ఎనీ వెనస్డే చూపిస్తుంది, ఏదో ఒక బుధవారం అండి. Twelve is a significant one two. ఒక మేల్ పర్సన్ అయితే అవకాశాలు చూస్తారంట ఆ రోజు, బట్ అమ్మవారి పర్మిషన్ అయితే లేదండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. One two one two comment చేయడం మర్చిపోద్దు.